Hi friends, నేను మీ Ashok. Welcome to Ashok Muluguri Vlogs. ఈ రోజు అయితే మనము పిడుగురాళ్ళలో చూస్తున్నారు కదా, మనం ఎగ్జిబిషన్ కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ చాలా అద్భుతంగా చాలా జైంట్ వీల్ గానీ బ్రేక్ డాన్స్ గానీ ఎన్నో రకాలైతే ఉన్నాయన్నమాట. నేనైతే మన గ్యాంగ్ తో వచ్చేసాను. ఇక్కడ ఎట్లా జరుగుతుంది ఏంది హంగామా మొత్తం చాలా ఫన్నీగా ఉందన్నమాట. ఎగ్జిబిషన్ లో కూడా బంపర్ ఆఫర్ అయితే పెట్టారనమాట. వాళ్ళు ఏమేమిటో చూపిస్తాను, వచ్చేయండి ఒకసారి. మన పిడుగురాళ్ళలో చూస్తున్నారు కదా, ఈ మొత్తానికి కూడా 510 రూపాయలు అయ్యే ఎగ్జిబిషన్ మొత్తానికి కూడా వీళ్ళు 150 రూపాయలకే చేయడం అయితే చాలా బాగుందన్నమాట. ఇట్లా ఉంటది ఏంది మొత్తం చూద్దాం, వచ్చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడే అనమాట మేము టోకెన్స్ అయితే తీసుకున్నాం, ఎంట్రీ పాస్. ఇది ఏంటంటే 150 రూపీస్. 150 రూపీస్ కి మనం అన్ని కూడా లోపల giant wheel, break dance, train అవన్నీ కూడా ఎక్కవచ్చు అనమాట. ఇంకైతే మనం లోపలికి వెళ్ళైతే హంగామా చేద్దాం, వచ్చేయండి ఫ్రెండ్స్. Let's go. చాలా బాగుందన్నమాట. ఇది మనకి ఇక్కడ ఎంట్రీలో ఈ విధంగా ఉంటది. ఇంకా మనమైతే లోపలికి వెళ్దాము.
ఉంది. మాలు లేదు.
చూడండి, అందరు ఫోటో షూట్ కోసం చాలా బాగుందన్నమాట. ఇక్కడ
Dangerous times don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight.
చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద ప్లేస్ ఉందో
చూస్తున్నా, మనకి స్టార్టింగ్ లో రాగానే జైంట్ వీల్ ఉందన్నమాట, పెద్దది. ఇప్పుడు మనం ఇది ఎక్కబోతున్నాము. చాలా అసలు ఫుల్ రష్ గా ఉందన్నమాట. చూడండి ఎంత మంది అయితే ఉన్నారో పబ్లిక్.
పెన్ను పెన్ను
చూడండి ఎంత పెద్ద జైంట్ వీల్. రోహిణి ఇది ఎక్కాలి రోహిణి. ఇప్పుడు మనం రోహిణి భయపడుతుంది, బావా నేను ఎక్కడ ఇది అంటుంది. రోహిణి ఎక్కాలి వదిన ఇది పైకి. రోహిణి అయితే రెడీ అంటుంది. వంశీ ఓకేనా, ఎక్కుదామా? ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు ఎక్కామన్నమాట. ఇంకా స్టార్ట్ అవబోతుంది. వెనక చందు వాళ్ళు వదిన వాళ్ళు కూర్చున్నారు. హాయ్ చెప్పండి. చూస్తున్నారు కదా, ఇంకైతే మరి కాసేపట్లో ఇది స్టార్ట్ అవబోతుంది. కానీ నేను చిన్నగా పోయిద్ది అనుకున్నా, కానీ ఫుల్ స్పీడ్ గా తిప్పుతున్నాడు. రోహిణి ఎలా ఉంది?
అమ్మో, నా భయం అవుతుంది.
కానీ బాగుందా ఫ్రెండ్స్? ఇప్పుడే స్టార్ట్ అయింది అనమాట. రోహిణి అయితే భయపడుతుంది, అమ్మ అంటుంది. చూద్దాము.
What's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.
ఇప్పుడే సినిమా స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మామూలు స్పీడ్ గా పోవట్లేదు చూడండి, ఇప్పుడే ఇంకా స్టార్ట్ అయింది. కానీ ఇటు చూడమ్మా, హాయ్.
Dangerous times, don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky.
వెనక చందు వాళ్ళు వదిన వాళ్ళు కూడా కూర్చున్నారు. ఫస్ట్ టైం ఇది ఎక్కడం, కానీ చాలా బాగుంది ఎక్స్పీరియన్స్. బాగా స్పీడ్ గా వెళ్తున్నారు అనమాట. ఇది ఫస్ట్ రైడ్ ఇందులో. రోహిణి
అయిపోయింది.
ఫస్ట్ రౌండ్ అయితే అయిపోయింది, ఫస్ట్ ట్రిప్ అయితే అయిపోయింది అనమాట. ఏమి భయపడుతుందంటే రోహిణి ఫుల్ భయపడుతుంది. రోహిణి ఎలా ఉంది? ఇంకొకసారి తిరుగుదామా? అమ్మ ఫస్ట్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇంకా అయితే నెక్స్ట్ జైంట్ వీల్ ఇంకోటి ఏదో చూద్దాము. కానీ ఎలా ఉందమ్మా? బాగుంది.
మామూలు లేదు.
ఏ వంశీ ఎలా ఉందిరా?
వామ్మో, చాలా భయంకరంగా ఉందో.
భయంకరంగా ఉందా? ఇంకోసారి ఎక్కుదామా మరి?
ఇక్కడ
ఓకే, ఫస్ట్ రౌండ్ అయితే అయిపోయింది అనమాట. ఫస్ట్ రైడ్ చాలా ఫుల్ స్పీడ్ తిరుగుతున్నాం మేము. ఏంటంటే ఇంత స్పీడ్ ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ థ్రిల్లింగ్ గా బాగుంది అనమాట. రోహిణి అయితే ఒకటే కేకలు ఆపండి ఆపండి అని. ఎలా ఉంది? ఓకే, నెక్స్ట్ రైడ్ ఎక్కుదాం. ఇంకా నెక్స్ట్ ట్రిప్ ఏంటంటే జైంట్ వీల్ అనమాట. జైంట్ వీల్ రైడ్ చేద్దాం ఇప్పుడు.
చందు జైంట్ వీల్ ఎక్కుదామా?
ఎక్కుదాం.
ఫ్రెండ్స్ ఇప్పుడే మేమైతే జైంట్ వీల్ అయితే ఎక్కబోతున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ మేము ఎక్కుతున్నాము. చూస్తున్నారు కదా, లైన్ లో అందరం కూడా ఉన్నాము. వీళ్ళు ఏంటంటే కొంచెం భయంగా ఫీల్ అవుతున్నారు రోహిణి అను వదిన, కానీ ఇప్పుడు ఎక్కుతాం అనమాట దీన్ని కూడా.
బావ
ఫ్రెండ్స్ ఇప్పుడే జైంట్ వీల్ అయితే స్టార్ట్ అయింది అనమాట. చూడండి మనం ఇప్పుడే ఇంకా ఇప్పుడే చిన్నగా చిన్నగా స్టార్ట్ అవుతుంది. అందరు కూడా ఫుల్ అయ్యారు. హాయ్ చూస్తున్నాయి, ఇగో మనం హైట్ లో ఉన్నాం అనమాట బాగా.
కానీ నేనున్నా సరేనా? డాడీ అన్నా.
కానీ చూడండి అప్పుడే ధైర్యం చెప్పు రోహిణి వాడికి. రోహిణినే భయపడుతుంది. చందుగాడు ఒక్కడే సపరేట్ గా వెళ్ళాడు అనమాట. మేము ఒక దాంట్లో ఉన్నాము. చూడండి, అదిగో చూడండి, చూస్తున్నారు కదా, చందు వంశీ వాళ్ళందరూ పైన ఉన్నారు. ఇంకా ఇదైతే స్టార్ట్ అయింది. పిల్లలు కూడా బాగా హంగామాగా గోల్ చేస్తున్నారు. ఏం కాదు, వాడిని పట్టుకొని కూర్చో ఏముండదు, ఏం కాదు రోహిణి. వీళ్ళు చూడండి చిన్న పిల్లలు కూడా ఎక్కారు, నువ్వేమనుకో బాగా ఏముండదు రోహిణి. ఏం కాదమ్మా, వీళ్ళు భయపడుతున్నారు రోహిణి. ఏందమ్మా ఇక ఇటు చూడు, ఇటు చూడు, ఇదిగో నువ్వు అమ్మ దగ్గర మధ్య లాటే. ఏం కాదు రోహిణి. కేకలే అమ్మా, కేకలే. ఏం కాదు రోహిణి, ఏం కాదు, ఏం కాదు రోహిణి. సరే ఫ్రెండ్స్, ఇంకా ఆపుతున్నా వీడియో, వీళ్ళని పట్టుకుంటాను. ఫ్రెండ్స్ జైంట్ అయితే తిరగడం ఆగింది. వీళ్ళిద్దరు అయితే రచ్చరమ్మలుగా ఏడుస్తున్నారనమాట. కనిష్క ఏడుస్తుండు, రోహిణి కూడా భయపడుతుంది. ఎందుకు రోహిణి అంత భయపడతావు అసలు? అయితే ఆపండి ఆపండి అని అయ్యింది పాపం. ఇంకా జైంట్లు ఇంకా ఎక్కువసేపు తిరిగిద్ది అనుకున్నా, కానీ నాకు తక్కువగానే ఆపేశాడు అనమాట. మరి రోహిణి ఇంకొకసారి ఎక్కుదామా? కానీ ఏం ఎక్కుదామా, నీళ్ళలోకి వెళ్దామా? సరే, ఇంకా ఇప్పుడు అయింది ఓన్లీ 2 రైడ్సే, ఇంకా 3 ఉన్నాయి అనమాట. అవి కూడా ఎక్కుదాం ఇప్పుడు. ఇంకా 3 ఉన్నాయి అనమాట, అవి కూడా ఎక్కుదాం ఇప్పుడు. అవి కాదులేమ్మా, నీళ్ళలో చిన్న చిన్న చూడండి భయపడుతున్నాడు కనిష్క.
Giant wheel అయితే అయిపోయింది అనమాట. రెండో రైడ్ అయిపోయింది. ఇప్పుడు మూడో రైడ్కి వెళ్తున్నాం అనమాట. ఎలా ఉంది చందు ఇది? చూద్దాము. దీనికైతే వీడికి ఏం వాంతి వచ్చేట్టు కడుపు తిప్పుతుందంట. రోహిణి కూడా కొంచెం భయపడింది, కనిష్ కూడా కొంచెం భయపడతా ఉన్నాడు. ఇంకా నెక్స్ట్ మూడో రైడ్ కి అయితే వెళ్తున్నాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, బ్యాక్గ్రౌండ్ లో బ్రేక్ డాన్స్ అయితే ఉందన్నమాట. అది మూడో రైడ్. ఇప్పుడు అదైతే ఎక్కుదాం అనమాట. చాలా బాగుంటది. ఓకేనా ఫ్రెండ్స్, ఎక్కుదామా? ఫ్రెండ్స్ ఇప్పుడే అనమాట ఇంకా మేము ఎక్కబోతున్నాము. పట్టుకోమ్మా, అది పట్టుకో. ఇట్రా ఇట్రా శశిధర్. ఓకే, ఇంకా మేమైతే శశిధర్ నేను ఎక్కుతున్నాం అనమాట. చందు అను వంశీ గారు ఇద్దరు ఎక్కుతున్నారు. దీంట్లో వదినాను రోహిణి కనిష్క రాలేదన్నమాట, ఎందుకంటే వాళ్ళు భయపడుతున్నారు ఇందాకకే. ఇంకైతే ఎక్కుతున్నాం మేము. చూస్తున్నారు కదా, మన సబ్స్క్రైబర్ అనమాట. అతను మన వీడియోస్ అన్ని ఫాలో అవుతాడు అనమాట. ఇంకైతే రైడ్ స్టార్ట్ చేద్దాము. మన సబ్స్క్రైబర్ పేరేంటి? పేరు దిలీప్ అనమాట. మన సబ్స్క్రైబర్ వీడియోస్ అన్ని ఫాలో అవుతారు అనమాట. ఓకే, ఇంకైతే మనం స్టార్ట్ చేద్దాము. రోహిణి వాళ్ళు అయితే అక్కడ చివర కూర్చున్నారనమాట. చూస్తున్నారు కదా, అక్కడ చివర కనిష్క్ రోహిణి వాళ్ళందరూ ముగ్గురు అక్కడ ఉన్నారు. పాపం భయపడి హాయ్ చెప్తున్నారు. అదిగో కనిష్క్ చూసారు కదా. ఇంక మనం అయితే రైడ్ స్టార్ట్ చేద్దాం అనమాట. బ్రేక్ డాన్స్ ఇందాక చూస్తున్నారు కదా పక్కన, చూడండి ఎంత బాగుందో. చాలా హైట్ లేపుతున్నాడు. ఇది కూడా ఎక్కాలి ఇప్పుడు. నెక్స్ట్ మనం ఇది ఎక్కుదాం అనమాట. చాలా సందడిగా ఉంది మొత్తం ఎగ్జిబిషన్ కూడా చాలా సందడిగా ఉంది. నెక్స్ట్ ట్రైన్ కూడా ఎక్కాలి మనము. ఆ చిన్నపిల్లల కనెక్షన్ ఎక్కుద్దాము. ఎలా ఉంటది చెప్పు?
బాగుంది, భలే ఉండిద్ది.
ఏం ఎక్కా ఇప్పుడు మనం?
Break dance.
Break dance భయం లేదా నీకు? ఓకే, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అనమాట. వాళ్ళ గోల గోలగా చూడండి ఎట్లా ఎగురుతున్నాయి, ఇవన్నీ ఊగుతున్నాయి అనమాట. ఆ విధంగా గోల చేస్తున్నారు వాళ్ళు. Ready, 1 2 3 start go. వాడు ఊపుతుంటే తెగ ఊపుతుంది వెనక. చూసారు కదా ఎలా తిరుగుతుందో. భలే ఫన్నీ ఫన్నీగా గోల్ చేస్తుందో. వీడియో అయిపోయాక ఎలా ఉంటుందో చూద్దాం మనం. బాగుందన్నమాట, భలే బాగా ఎంజాయ్ చేస్తున్నాడు శశి గారు. కేకలే అమ్మా గోల్ చేయి. వీడియో ఎలా వస్తుందో తర్వాత చూడాలన్నమాట. ఎడిటింగ్ లో మీకు చూపిస్తాను.
గట్టి పట్టుకో బుడ్డి, సరేనా? ఇంకా చాలు ఫ్రెండ్స్, కొంచెం స్పీడ్ అయితే పెంచారనమాట. చేతిని పట్టుకోవాలి. వాడు చూడండి భలే. వంశీ వంశీ అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకా స్లో చేశారు. అయిపోయింది వంశీ రైడ్ అయిపోయింది. అమ్మా వంశీ చూస్తున్నారు కదా, పాపం ఒకళ్ళకి కళ్ళు తిరిగి అయితే పడ్డారనమాట. ఏంటంటే భయంగా ఉన్న వాళ్ళని ఎక్కించకూడదు అనమాట. పాపం వాళ్ళకి ఏంటంటే కళ్ళు తిరిగినాయి, మూర్చపోయారు. ఏదైనా రోహిణిని ఎక్కిపోవటం మంచిదైందనమాట. ఇంకా మనం అయితే కిందకే వెళ్దాము కదా. రోహిణి రమ్మంటే రావట్లేదు, అది ఉయ్యాలంటున్నా కానీ వినట్లేదు అనమాట. రోహిణి ఏముంది, రా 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 ప్లీజ్ ప్లీజ్ నా కోసం రా రా రా, వస్తులే రా, ఇంక రాండి. అది ఫుల్ అయితే తొందర రాండి. నేనైతే ఎట్లా బొజ్జగించి తీసుకొస్తున్నాను. ఇప్పుడైతే మనం ఇది ఎక్కుతున్నాం అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడే మేము ఈ కొలంబస్ అయితే ఎక్కాం అనమాట. అందరు కూడా ఫిలప్ అయిపోయారు, ఇంకొక ఇద్దరు వస్తే అయిపోయింది అనమాట. స్టార్ట్ అవుతున్నాము. ఇది ఎలా ఉంటుందో, ఇది వచ్చేసరికి మనది నాలుగో రైడ్ అనమాట. చాలా అద్భుతంగా ఉంటది. మన యూత్ అందరు కూడా ఇక్కడ ఎంజాయ్ చేయడానికి రెడీగా ఉన్నారు. చూద్దాం ఇంకా ఇది ఎలా ఉంటుందో. శశిధర్ ఓకే, ఇంకా స్టార్ట్ చేద్దాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడే అనమాట స్టార్ట్ అయింది. చిన్నగా ఇప్పుడే అంటుంది అనమాట.
వీడియో వద్దన్నా,
ఓకే, ఇప్పుడే స్టార్ట్ అయితే అయింది అనమాట. తోలు పోయి అంటుంది. తోలు పోతుంది ఆపది, అది ఆపి కేకలి.
వద్దన్నా, తిట్లొద్దన్నా.
ఏం కాదు, ఉయ్యాలే ఉయ్యాలే, ఏం కాదు, ఉయ్యాలే, ఏం కాదు, ఉయ్యాలే రండి, ఏం కాదు, ఉయ్యాలే.
ఉయ్యాలే, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఉయ్యాలే, ఏం కాదు, ఎంత స్పీడ్ పోయినా ఏం కాదు. మన వాళ్ళు రైడ్లు చేసి చేసి అలసిపోయారనమాట. రైడ్లు ఎక్కమంటే మేము ఎక్కము ఎక్కమంటున్నారు వీళ్ళందరూ కూడా. ఆగండి అమ్మా, ఆగండి ఆగండి, కొంచెం రెస్ట్ తీసుకోండి. చందు గాడు శశిధర్ అయితే ఎక్కుదా ఎక్కుదా అని కాల్ చేస్తున్నారు. కాసేపు ఏంటంటే బ్రేక్ చేసా అనమాట. చూడండి ఇక్కడ అన్ని ఫుడ్ ఐటమ్ కూడా ఉన్నాయి అనమాట. ఇక్కడ ఫుడ్ ఐటమ్ ఇవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. అంతేకాకుండా ఇటు ఫన్నీ గేమ్స్ కూడా కొన్ని ఉన్నాయి. రింగ్స్ అని, వాలీబాల్ గేమ్ అని, అలా అన్ని గన్ ఫైర్ అని అన్ని రకాలు ఉన్నాయి అనమాట. చిన్నపిల్లలకి వచ్చేసరికి అది కానీ చాలా బాగున్నాయి. అంతేకాకుండా ఇంకా చిన్నపిల్లలకి వచ్చేసరికి ఇవి అనమాట. కార్ రైడింగ్లు ఇవన్నీ ఉన్నాయి, చాలా బాగుంది. ఫ్రెండ్స్ ఇక్కడ మన piduguralla exhibition లో మన లోకల్ వాళ్ళు కూడా ఫ్రెండ్స్ కానొచ్చారనమాట. అందరు కూడా బాగా ఎంజాయ్ గా మొత్తాన్ని కూడా రైడ్స్ ఎంజాయ్ చేస్తున్నారు. ఒకసారి అనండి అందరూ.
ఏ పరిచయం రాబే అన్న, మావాడిది కూడా ఎస్ఎఫ్ మక్బ్యాంగ్ అని big YouTuber this guy.
ఓకే Okay friends, ఇంకా నెక్స్ట్ ఉన్న రైడ్స్ కూడా మనం చూద్దాం, వచ్చేయండి. ఇంకా ఫ్రెండ్స్ మన ఫైనల్ రైడ్ అయితే ఇంకా డ్రాగన్ ట్రైన్ అనమాట. ఇది ఐదవది రైడ్. ఇంకా దీంతో మన రైడ్లు అయితే మొత్తం కూడా కంప్లీట్ అవుతాయి. ఇది కూడా ఇంకా ఒక్కటి కూడా చూద్దాం ఎలా ఉంటుందో. ఫ్రెండ్స్ డ్రాగన్ ట్రైన్ అయితే స్టార్ట్ అయింది అనమాట. అవతల ఆ ట్రైన్ పోతుంది, ఇక్కడే మన ట్రైన్ పోతుంది.
Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky on your mind.
Friends మన ఐదవ రైడ్ కూడా డ్రాగన్ ట్రైన్ అయితే కంప్లీట్ అయింది అనమాట. చాలా ఎంజాయ్ గా ఉంది. ఎలా ఉందిరా? ఇంకా అయితే ఇంకా అయిపోయింది. ఇంకా మిగతాయి కూడా కనిష్క్ వచ్చేసరికి కార్లు అయితే ఎక్కుతా అన్నాడు. కనిష్క్ సైజ్ కాసేపు వీళ్ళని కూడా ఒకసారి వీళ్ళని ఎక్కిద్దాము. ఇప్పుడే మనం ఈ పొటాటో స్లైస్ అయితే తీసుకున్నాం అనమాట. మసాలా మొత్తం అంతా కారం అంతా వేసి ఇచ్చాడు. ఇప్పుడు దీన్ని అందరం కూడా తిందాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, కనిష్క్ అయితే గన్ను ఫైరింగ్ చేస్తున్నాడు అనమాట. చూడండి ఎలా చేస్తున్నాడు. ఆ బెలూన్కి అయితే కొడుతున్నాడు.
కానీ ఫైర్ చేయి, ఫైర్ చేయి. ఇప్పుడే సేజర్ కూడా ఫైర్ చేస్తున్నాడు. సేజర్ కరెక్ట్ గురి పెట్టు, ఒకటి కరెక్ట్ పెట్టు, కరెక్ట్ తగలాలి ఒకటి. వీడు ఫెయిల్ అయ్యాడు. కనిష్క్ అయితే బాగా ఫైర్ చేశాడు అనమాట. ఫ్రెండ్స్ మన వాళ్ళు అయితే రింగ్ వేస్తున్నారు అనమాట ఇప్పుడే. ఆ రింగ్ గేమ్ కూడా చూద్దాము. ఇయ్యమ్మ ఒకసారి రింగ్ తమ్ముడికి, తమ్ముడికి బిస్కెట్ కి, బిస్కెట్ కి వచ్చే వచ్చే. ఆ పిల్లి చూపియండి, చూపియండి, అది చూపియండి. చూశాడు కదా, ఆ రింగ్ వేసాడు, బిస్కెట్ వస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తారైతే అనుకుంటున్నాను friends. Thank you friends, bye.
Hi అండి, నేను మీ సుమన్ అండి. అశోక్ మునుగిరి వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి and all the best to Ashok Munugiri jokes. Thank you.
Thank you sir, thank you sir. చిన్న.